Hi my dear friends, welcome back to our channel. Wish you all a very happy Ganesh Chaturthi. And మీ అందరికీ my hearty congratulations. ఎవరెవరికైతే కాల్ లెటర్స్ వచ్చాయో, ఇంకా వస్తున్నాయో, అండ్ అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా చాలా కష్టపడి వాళ్ళు ఈ స్టేజ్ వరకు వచ్చారు. అందరికి కూడా congratulations. And at the same time కొంతమందికి కాల్ లెటర్స్ ఇంకా రాలేదు అని చింతిస్తున్నారు. మీరు ఏమీ భయపడకండి, మీ మెరిట్ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు వరుసగా పంపిస్తున్నారు. అది ఎస్జిటిసీ కానివ్వండి, ఎస్ఏ కానివ్వండి, అండ్ టీజీటీస్, పీజీటీస్, ప్రిన్సిపల్ ఎవరైనా కానివ్వండి, అందరికీ ఒకేసారి ఒకేలాగాని కాదు. కొన్ని డిస్ట్రిక్ట్ల వాళ్ళకు వస్తున్నాయి, కొన్ని డిస్ట్రిక్ట్ల వాళ్ళకు రావట్లేదని, కానీ అందరికి కూడా వస్తాయండి. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ సర్టిఫికెట్స్ అప్లోడింగ్ ఆప్షన్ కూడా ఓపెన్ అయింది, మీరు చక్కగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి కంగారు కూడా మీకు అవసరం లేదు. Let us get into the topic. First call letters వచ్చాయంటే కాల్ లెటర్స్లో ఏముంది అనేది చూద్దాము మనము. దీన్ని బట్టి మనము సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తాము. ఈ కాల్ లెటర్స్లో యాక్చువల్గా మనకు డేట్ ఆఫ్ వెరిఫికేషన్ అనేది ఉందండి. ఇక్కడ సర్టిఫికేట్ వాళ్ళు ఏమి ఇచ్చారంటే ముందుగా డేట్ ఆఫ్ వెరిఫికేషన్ 28 ఆగస్టు అంటే రేపు ఉంది. వెన్యూ ఇస్తారండి. ఇక్కడ ఏ వెన్యూ అయినా కావచ్చు. ఇక్కడ వట్లూరు ఏలూరు ఇంజనీరింగ్ కాలేజ్ అని ఇచ్చారు. టైం 9 AM, ఇది అందరికి కూడా 9 AM అని ఇచ్చారు. Before attending the certificate verification please upload your all relevant certificates కానీ డాక్యుమెంట్స్ కానీ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ. దీనికే మీరు ఆప్షన్ రాలేదన్నారు, కానీ ఇప్పుడు ఓపెన్ అవుతుందండి, ఆరామ్సే మీరు చేసుకోవచ్చు అది. తర్వాత ఈ అప్లోడ్ చేసిన తర్వాత a call letter for certificate verification does not confer any right to selection. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తున్నాము అని చెప్పేసి అది జాబ్ వచ్చినట్టు ఏమాత్రం కాదు అని మనకు కన్వీనర్ గారు క్లియర్గా ఇందులో స్పష్టం చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కాల్ లెటర్స్ కొంతమందికి పిలుస్తారు, ఒకరు ఒక పోస్ట్ కన్నా ఎక్కువ మంది ఎక్కువ పోస్టులకు అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అన్నీ ఫస్ట్ జెన్యూనిటీ ఆఫ్ సర్టిఫికేట్స్ వాళ్ళు చెక్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని మాత్రమే చెక్ చేస్తున్నారు. చేసిన తర్వాత వాళ్ళ మార్కులను మెరిట్ లిస్ట్ని పట్టుకొని వాళ్ళు తర్వాత ఈ రోస్టర్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని రిజర్వేషన్స్ ప్రకారము సెలెక్ట్ చేసి అప్పుడు సెలక్షన్ లిస్ట్ వస్తుంది మనకి. ఇప్పుడు 1:1లో పిలిచారని చెప్పి ఇప్పుడే సెలక్షన్ లిస్ట్ రాలేదు. అందుకే మెరిట్ లిస్ట్ ఇచ్చారు, మీకు కార్డ్స్ ఇచ్చారు, మెరిట్ కార్డ్స్ ఇచ్చారు, మీకు ఏవేవైతే మార్క్స్ కార్డ్స్ ఉన్నాయో అవి ఇచ్చారు, మెరిట్ లిస్ట్ ఇచ్చారు. సెలక్షన్ లిస్ట్ మాత్రము సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాతనే ఎవరు సెలెక్ట్ అయ్యారు as per all these things అనేది సెలక్షన్ లిస్ట్ వస్తుందండి. If the candidate fails to attend certificate verification, candidates shall forfeit the right of selection and next eligible candidate for verification be called అని ఇచ్చారు. ఇది కూడా మీరందరూ కూడా అప్లై చేసిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా అటెండ్ అవుతారు. అటెండ్ అవ్వండి అండ్ బీ ఇన్ టైం. మనకు టైం కన్నా ముందే వెళ్ళి అక్కడ ఉంటే బెటర్. మళ్ళీ ఇందులో మనం ఆల్రెడీ ఒకసారి డిస్కస్ చేసాము, Printout of the online application ఏమేమి మీ దగ్గర రెడీగా పెట్టుకోవాలి, SSC or equivalent certificate, intermediate or equivalent certificate, academic qualifications అన్నీ మీరు పోస్ట్ ఏదైతే అప్లై చేశారో అప్లికేషన్ టైంలో దానికి సంబంధించిన అన్ని, అలాగే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్, డిఎడ్ కానీ స్పెషల్ డిఎడ్ కానీ బిఎడ్, స్పెషల్ బిఎడ్, అలా పండిత్ ట్రైనింగ్స్ అలాంటివి, TET, CTET original score cards, marks memos, తర్వాత స్టడీ సర్టిఫికెట్, ఎందుకంటే లోకల్ అండ్ నాన్ లోకల్ను డిసైడ్ చేసేది ఇవేనండి. స్టడీ సర్టిఫికెట్ కంపల్సరీ మనకు 4th నుంచి 10th standard వరకు అవి ఉండాలి. అలాగే ఇక్కడ ఏంటంటే candidates who migrated from Telangana to Andhra Pradesh between 2nd June 2014 and 1st June 2014 as per GO General Administration Department dated per terms down circular memo so and so, ఇది మీకు నెట్లో కొడితే క్లియర్గా వస్తుంది. ఈ నెంబర్ గల మెమోకి Government of Andhra Pradesh shall obtain the local status certificate from competent authority and produce at the time of verification. అప్పుడు మనం వెరిఫికేషన్ టైంలో దీన్ని, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ఆంధ్రప్రదేశ్ అనే వస్తుంది కదా మనకి స్టడీ సర్టిఫికెట్లో, అప్పుడు తెలంగాణ ఆంధ్ర అనేది సపరేట్గా లేదు. సో దాని రూల్స్ ప్రకారము అది మనకు ఉండాలి అనేది చెప్తున్నారు. So the rule of reservation to local candidates is applicable as per the provision of Andhra Pradesh Public Employment Order ప్రకారము ఉంటుంది. And amendments thereon shall be followed strictly, వాటిని ఫాలో అయ్యే మీకు అదేని ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్స్ తహసీల్దార్తో ఇష్యూ చేసినటువంటిది ఎవరికంటే బీసీ A to ఈ వాళ్ళందరికీ, అలాగే SC 1, 2, 3 కేటగిరీస్కి, తర్వాత ఎస్టీ కేటగిరీస్కి వీళ్ళందరికీ కూడా దాన్ని బట్టే ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తహసీల్దార్ నుంచి రావాలి, ఇది కొత్తగా 1 ఇయర్లో ఉన్నదైతే మనకి ఉండాలి. PH certificate issued by referral hospital if applicable. Referral hospital అంటే మనకు ఏ హాస్పిటల్ నుంచి వాళ్ళకి అదైతే పిహెచ్ ఉంది, అది విజువలీ కానీ ఆర్థోపెడికల్లీ కానీ are hearing కానీ ఏదైనా కూడాను ఆ రెస్పెక్ట్ దాని నుంచి సర్టిఫికెట్ ఉండాలి. తర్వాత RCI registration certificate if applicable. ఈ ఆర్సీఐ అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి ఎస్పెషల్లీ, అంటే Rehabilitation Council of India, RCI, Rehabilitation Council of India అనమాట. ఇదేంటంటే డిజబుల్ చిల్డ్రన్కి, అంటే స్పెషల్ టీచర్స్ అంటారు కదా, వాళ్ళకి ఈ సర్టిఫికెట్ ఉంటే వాళ్ళు స్పెషల్ టీచర్స్గా తీసుకోబడతారనమాట. అదొక క్వాలిఫికేషన్ వాళ్ళకి స్పెషల్ టీచర్గా సెలెక్ట్ అవ్వాలి అంటే, అది ఆర్సీఐ అండి, రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. అంటే ఇది minimum educational and professional standards allowing them to practice in India. మనకు ఒక మెడికల్ లైసెన్స్ లాగా ఇది ఉంటుందన్నమాట వాళ్ళకు, ఇది ఉండాలి వాళ్ళ కన్సర్న్ టీచర్స్ అయితేనే.
తర్వాత service certificate issued by competent authority. ఇందుకు మనకు సర్వీస్ సర్టిఫికేట్ దేనికి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎక్స్ సర్వీస్ మెన్ కోటాకు అప్లై చేస్తే. అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఫర్ ప్రిన్సిపల్, ఇప్పుడే మనం దీన్ని ఇండివిజువల్గా కూడా చూసాం అప్పుడు. సో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఏమి ఇచ్చారంటే హారిజాంటల్ రిజర్వేషన్ ఫర్ ఉమెన్ అనేది మనం చూసాము ఆల్రెడీ. తర్వాత sports persons, ex service men వాళ్ళు హారిజాంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తారు. అంటే ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ మనకు చెప్తున్నారు అన్నమాట. Tomorrow you need not question నాకు ఇది లేదు ఎందుకు అని చెప్పేసి. అందుకే కాల్ లెటర్లోనే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Selection will be subject to fulfilment of all prescribed condition. ఈ ఇచ్చిన కండిషన్స్ అన్నిటికి కూడా మనం ఫుల్ఫిల్ అయితేనే సెలక్షన్ అవుతుంది నాయన అని చెప్తున్నారు మనకి ఇక్కడ. తర్వాత candidate must produce all requisite original certificates ఎప్పుడు? At the time of verification without fail. Failure to attend or produce certificates will result candidates cancellation of candidature. అది ఇంపార్టెంట్ మనకి, అందుకనే ఖచ్చితంగా ఉన్నాయి మాత్రమే తీసుకెళ్ళాలి. తర్వాత candidate must upload the certificates in her Mega DSC 25 login before attending the certificate verification. Okay, వెన్యూకి వచ్చే ముందే చేసి ఉండాలి. అంటే వాటిని చూసి వాళ్ళు మళ్ళీ మీకు అక్కడ వెరిఫికేషన్ చేస్తారనమాట. అలాగే 3 sets of xerox copies of original all documents with gazetted officer signature. And candidates bring 5 recent passport size photographs. కాకపోయినా మీరు 10 పెట్టుకున్నా 8 పెట్టుకున్నా నష్టం లేదు అక్కడ. సో అవి పెట్టుకొని వెళ్ళాలన్నమాట రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. My dear friends, ఇంతే కాకుండా మరొకసారి కూడా మీకు క్లియర్గా బోల్డ్లో రెడ్లో ఇచ్చింది ఏంటంటే the mere call letter is only for certificate verification but does not confer any right for selection. రేపు మళ్ళీ నన్ను పిలిచారు కదా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 1:1 అని అన్నారు కదా, సో నాకు తప్పకుండా నేను మెరిట్లో ఉన్నాను, నాకు ఇది వచ్చేస్తుంది అని మాత్రం ఎవరు క్లెయిమ్ చేయడానికి వీలు లేదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇదండి కాల్ లెటరు వచ్చింది, దానిలో ఉన్నటువంటి ఇతివృత్తం అంతా కూడా చూస్తూనే ఉండండి. మన ఛానల్కై మంచి కంటెంట్కై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.